sumantv ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను గీతాంజలి. సంక్రాంతి పండుగ ఈ 2026వ సంవత్సరంలో ఏ తేదీ అనేది ఒక పెద్ద సందేహం అయిపోయిందండి. 14వ తారీఖా 15వ తారీఖా అని. ఎందుకంటే మకర సంక్రమణం సమయం అనేది కాస్త సందిగ్ధంగా ఉందనేది ఒక ప్రశ్న అయితే, అసలు ఉదయం కాలం ఉన్నప్పుడు జరుపుకోవాలా, మధ్యాహ్నం తర్వాత వచ్చినప్పుడు జరుపుకోవాలా, ఇది కూడా ఒక పెద్ద సందేహం. అలాగే సంక్రాంతి రోజున అసలు ఏం చేయాలి, ఖచ్చితంగా ఈ పనులు ఆచరించవలసిందే, విధి విధానాలు అంటూ ఉంటాయా, సాధారణంగా పెద్దలకు పెట్టుకోవాలా ఆ రోజున అని అంటారు, మరి దైవారాధన ఏమన్నా చెయ్యాలా, చేస్తే గనక ఏ సమయంలో చేయాలి, ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి సంక్రాంతికి సంబంధించి. తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు సంక్రాంతి శుభాకాంక్షలు.
అమ్మ, మీకు, మీ యాజమాన్యానికి, పనిచేసే అందరి సిబ్బందికి, ముఖ్యంగా మన వీడియోని ఆదరిస్తున్నటువంటి అశేష ప్రేక్షక జన సమూహానికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం సంక్రాంతి నుంచి వాళ్ళ కుటుంబంలో సుఖ సంతోషాదులు పెరిగి అనుకున్నటువంటి సంకల్పాలు అన్నీ నెరవేరి ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నానమ్మా.
చాలా సంతోషం, ధన్యవాదాలు గురువుగారు. గురుగారు, మరి సంక్రాంతి ఫస్ట్ అడగాల్సినటువంటి క్వశ్చన్ ఇదేనండి. 14 15 ఎంతమంది ఎన్ని రకాలుగా అంటే, కొంతమందికి సెలవులేమో తర్వాత ఇచ్చారు, 15 16 17 ఇలా ఇచ్చారు కొంతమందికి ఏమో 13 14 15 అంటున్నారు, 14 15 16 అంటున్నారు. ఒకసారి ఇది మీరే క్లియర్ చేయాలి డౌట్.
ఇది ఈ సంక్రాంతి పండుగ కాదమ్మా, అనేక పండుగల్లో శ్రీరామనవమి, ఈ యొక్క కృష్ణ జన్మాష్టమి, ఇలాంటి వాటిట్లో ఎప్పుడు కూడా ఈ దీపావళి పండుగ, ఇలాంటి వాటికి ఎప్పుడు కూడా సంశయం అనేటువంటిది ఎక్కువగా ఉంది.
ఉంటాయి.
అంటే ఇక్కడ ఎక్కడ తప్పు వస్తుందంటే సిద్ధాంతులది కాదమ్మా. అంటే ఆ సిద్ధాంత గణనం అనేది ఉంది కదా, ఒకటి నిరైన సిద్ధాంతం అని, సూర్య సిద్ధాంతం అని, చాంద్రమానమని, ఇలా గణించే బారహస్పత్యమానమని, అనగా మన భారతదేశం మొత్తంలో అనేక రకాల గణన పద్ధతులు ఉన్నాయి. ఈ గణన పద్ధతుల్ని అనుసరించి కొంత భేదములు కలుగుతాయి. ఎవరిది తప్పు కాదు, భేదములు అంటే సమయంలో భేదములు ఉంటాయి. ఈ కారణం చేత ఎక్కువగా పంచాంగాలు సంక్రాంతిని నిర్ణయించినవి అంటే పిడపర్తి వారు కావచ్చు, బుట్టేవారు కావచ్చు, నియమాని తంగిరాల వారు, ఇట్లాంటి వారు కావచ్చు.
అటు ఇటుగా.
వారు 15వ తారీఖు రోజునే సంక్రాంతి. కుప్ప వారైనా కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర ఉన్నటువంటి నిరయన పద్ధతి ప్రకారం చేస్తున్నటువంటి వాళ్ళు 14వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి సంక్రాంతి ప్రవేశకాలము అని చెప్పి సంక్రాంతి పుణ్యకాలం అని చెప్పి ఇచ్చారు.
సంక్రమణం ఆరంభం అవుతుంది.
అంటే ఆ 3 గంటల వరకు వేచి ఉండి అప్పుడు తర్పణాది కార్యక్రమాలు ఇవ్వాల్సి వస్తుంది. కానీ మిగతా కొన్ని సిద్ధాంతుల యొక్క గణిత ప్రకారము మధ్యరాత్రి వస్తుంది సంక్రాంతి పుణ్యకాలం. కాబట్టి సూర్యోదయాత్ ప్రభృతి అపరాహ్న సమయం వరకు కూడా సంక్రాంతి 15వ తారీఖుని చాలామంది పండితులు ఏకీభవించారు.
అప్పటి వరకు.
కాబట్టి 15వ తారీఖు రోజున సంక్రాంతి పండుగ చేసుకోవడం, ఆ రోజున సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి పిండ ప్రదాన కార్యక్రమాలు, పెద్దలకి వస్త్రముల దానము, తర్పణాది కార్యక్రమాలు అనేటువంటివి చేసుకోవాలి. అంతేకాకుండా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక గొప్పదైనటువంటి విషయాలు ఈ రోజున శివరహస్య సంబంధమైనటువంటి విషయాలు కొన్ని పూజాది కార్యక్రమాలు చెప్పబోతున్నాము. ఆశాంతం ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. ఎందుకంటే ఇది మీకు చాలా అనుభవైక్యమైనటువంటి, చాలా గొప్పదైన, ఇంతవరకు ఎక్కడా కూడా మీకు చెప్పనటువంటి గొప్ప దివ్యమైనటువంటి భోగాన్ని, భోగభాగ్యాల్ని ప్రసాదించే దేవతా పూజలు మీకు తెలియచేయబోతున్నాను.
మరి విశేషం మాట్లాడదామండి. ఇప్పుడు 15వ తారీఖే సంక్రాంతి అంటున్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి అపరాహ్న సమయం వరకు ఖచ్చితంగా చేయవలసిన పనులు ఏమిటి అసలు సంక్రాంతి రోజు?
సూర్యోదయ ప్రభృతి ముందుగానే బ్రహ్మముహూర్త కాలంలోనే స్నానం ఆచరించాలి. ఎవరైతే సూర్యోదయం తరువాత స్నానం ఆచరిస్తారో వారు రోగగ్రస్తులవుతారు. అంటే ఏంటి అక్కడ అనారోగ్యం పాలవుతారు అని చెప్పి మనకు చెప్పబడి ఉంది.
అని
కాబట్టి పోయేదేముంది, ఒక్కరోజే కదా. కాబట్టి సంక్రాంతికి పర్వదినం అనగా 15వ తారీఖు నాడు బ్రహ్మముహూర్త కాలంలో అభ్యంగన స్నానము ఆచరించమన్నారు.
లేదా
నువ్వుల పిండిని దంచి పిండిని ఒంటికి రాసుకోవడం కానీ, నువ్వుల నూనెను కూడా బాగా దట్టించి అప్పుడు చక్కగా స్నానం ఆచరించమని శాస్త్రం చెప్పబడి ఉంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది రవి పితృకారకుడు నవగ్రహాల్లో తన యొక్క సొంత కొడుకైనటువంటి శనిక్షేత్రానికి మకర రాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు ఈ రోజునే.
వెళ్తున్నారు.
కాబట్టి తండ్రి కొడుకింటికి వస్తున్నాడు. అలాగే గతించిన వారి మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, వాళ్ళ ఆత్మలన్నీ కూడా వారసుడి గృహానికి చేరుకుంటాయి ఈరోజు.
పితృదేవత. ఓ, సంక్రాంతి రోజు.
ఈ సంక్రాంతి రోజున చేయవలసినటువంటి ప్రతి మానవుడి యొక్క ముఖ్య కర్తవ్యం ఏంటనంటే, రవి మకర సంక్రమణం చేస్తున్నాడు, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది కాబట్టి, ప్రవేశం జరుగుతుంది కాబట్టి దక్షిణాయనంలో మరణించిన వాళ్ళందరి ఆత్మలు కూడా ఈ ఉత్తరాయణంలో ప్రవేశం చేస్తాయి. కాబట్టి ముఖ్యంగా పితృదేవతలను ఉద్దేశించి పిండ ప్రదాన కార్యక్రమం, కనీసము తర్పణాది కార్యక్రమాలు ఇవేవీ లేకపోతే స్వయంపాక దానము, బ్రాహ్మణుడికి పొత్తర్లు కానీ స్వయంపాకమని అంటారు, వాటిని దానం చేయాలి.
ఓ, అచ్చా.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ కార్యక్రమాన్ని తప్పకుండా స్నానం ఆచరించిన తర్వాత పెద్దలకి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేయండి.
లేకపోతే కనీసము పొత్తర్లు లేదా స్వయంపాక దానమైనా చేయండి.
అందించాలి.
ఇవేవి కుదరని పక్షంలో అయితే మన పీఠం ఆధ్వర్యంలో 15వ తారీఖు సంక్రాంతి జనవరి 15 ఆ రోజున బ్రాహ్మణులను కర్తగా పెట్టి తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాలలో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు అనేటువంటివి చేయిస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవచ్చు. ఇక దీనికి ఉన్నటువంటి విశిష్టత తెలియచేస్తానమ్మా.
చెప్పండి గురుగారు.
దీనికి ఒక గాథ తెలుసుకోవాలి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా. కృపాచార్యుడు, కృపి ఇద్దరు అన్నా చెల్లెలు. కృపిని ద్రోణాచార్యుడికిచ్చి వివాహం చేశారు. వివాహమైన దార్భ్యత వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేక అరణ్యంలో నివాసం ఉంటూ బక్క చిక్కినటువంటి ఆవుతో వాళ్ళు చక్కగా కాలాన్ని గడుపుతున్నారు. వారికి సంతానం కలగలేదు.
అయ్యో.
పైగా ధనము కూడా వాళ్ళని బాధిస్తుంది, ఎక్కువగా దారిద్ర్య బాధలు. ఒకనాడు దూర్వాస మహాముని ఆ అరణ్యం గుండా వెళుతూ ద్రోణాచార్యుడి ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో ద్రోణాచార్యుల వారు కట్టెలు సమిధలు తీసుకోవడం కోసం వెళ్ళారు. అలాగే కృపిని చూడగానే పలకరించడం, ఆ కృపి అతిథి మర్యాదలు దూర్వాస మహామునికి చేయడం, ఈ లోపల మంచి చెడు మాట్లాడుకుంటారు కదా అనే సందర్భంలో మేము ఇలా ఆర్థిక బాధలు ఉన్నాము, మాకు సంతానం కోసం ఉన్నా సంతానం కలగట్లేదని బాధపడుతూ చెప్తూ ఉంటుంటే, అమ్మా నువ్వేం చింతపడకు, పూర్వము నందడు యశోదకి ఈ రోజున సంబంధించినటువంటి విశిష్టత తెలియచేసి దాన కార్యక్రమాలు పెరుగు దానం చేశాడు.
ఎలా ఉన్నారు?
ఆ కారణం చేత కృష్ణ భగవానుల వారు కొడుకుగా అవతరించడం జరిగింది వాళ్ళ ఇంట్లో.
ఓ.
కాబట్టి నువ్వు కూడా ఇదే పని చేయమ్మా, ఈరోజు సంక్రాంతి పర్వదినము, నీ పుణ్యవశాత్తు నేను ఈరోజు వచ్చానేమో, నాకు దానం చెయ్యి అని చెప్పగా, ఈ లోపల మాట్లాడుతున్నాగానే ద్రోణాచార్యులు వారు రావడం, కృపికి ఇవన్నీ చెప్పడం, ఆవిడ దంపతులు ఇద్దరు కూడాను నల్ల నువ్వుల పిండితో శరీరాన్ని చక్కగా రుద్దుకొని స్నానం ఆచరించి అప్పుడు సమంత్రకముగా ఒక పెరుగు మట్టిలో పెట్టినటువంటి మట్టి కుండలో పెట్టినటువంటి పెరుగుని సమంత్రకంగా ఆ దూర్వాస మహామునికి దానము చేసినటువంటి కారణము చేత వారికి అశ్వత్థామ, సప్త చిరంజీవులలో ఒకడైనటువంటి అశ్వత్థామ జన్మించడం జరిగింది.
జన్మించారు.
అంతేకాకుండా వకుళాదేవి ఈ రోజున విసనకర్ర, గొడుగు, పాదుకలు, నీటితో ఉన్నటువంటి కుంభము, మట్టితో నింపినటువంటి నీటి కుంభాన్ని దానం చేసినటువంటి కారణం చేత అర్చావతారమూర్తి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొడుకుగా రావడం జరిగింది.
ఎంతటి అదృష్టం.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైతే వివాహమై సంతానం కోసం ఎదురు చూస్తుంటారో దంపతులు, అలాగే సంతానం కలిగి మళ్ళీ మంచి సంతానం కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళు ఈ రోజున ఈ చెప్పినటువంటి పెరుగు, కంబళి, అలాగే పాదుకలు, గొడుగు, విసనకర్ర, నీరు, నీటితో నింపిన రాగి కలశము ఇవి దానం చేయండి. తప్పకుండా మీ వంశాన్ని ఉద్ధరించే కొడుకు పుడతాడు, అందులో సందేహం లేదు. ఇక ఈ రోజున ఒక గొప్ప విశిష్టత కర్ణాటకలో ఉంటుందమ్మా. శివగంగ అనేటువంటి ఒక దేవాలయం.
ఏంటండి?
అది సముద్ర మట్టానికి 3000 కిలోమీటర్ల పైన పర్వతంలో ఉంటుంది.
చాలా ఎత్తులో ఉంటుంది కదండి.
చాలా ఉంటుందమ్మా. ఈ రోజున ఏంటంటే విశేషము, సంక్రాంతి పండుగ రోజునే ఒక రాతి స్తంభం ఉంటుంది. ఆ రాతి స్తంభము కింద ఒక చిన్న రాతి గిన్నెలాగా ఉంటుందమ్మా. ఒక ఊట ఉంటుంది. సంక్రాంతి పండుగ రోజున ఒక 80 ఔన్సుల వరకు కూడా ఆ నీరు ఉబికి వస్తుంది, అంతవరకే వస్తుంది.
అంతవరకే.
ఆ యొక్క పూజారులు ఆ యొక్క నీటిని ఒక బంగారు చెంబులో తీసుకొని ఈశ్వరుడికి మామూలుగా ఎలాగో అభిషేకం చేస్తారు అక్కడ. చేసిన తర్వాత అందులో సగము మైసూరు రాజులకు వెళ్తుంది, మైసూరు సంస్థాన రాజులకు వెళ్తుంది, వడయార్లకి. సగము అభిషేకం చేసిన తర్వాత తీర్థంగా ఇవ్వాలి కదా, ఆ తీర్థములో ఆ సగం నీటిని వేసి అప్పుడు వచ్చినటువంటి భక్తులకు అందరికీ తీర్థంగా ఇస్తారు.
వాహ్!
ఈ కారణం చేత సమస్త రోగములు సమస్త పాపముల నుంచి విముక్తి అవుతారు.
అదృష్టం.
సాక్షాత్తు మనము చూసే గంగ కాదమ్మా, భగీరథ గంగ. ఆ భగీరథ గంగ ఉబికి వస్తుంది.
ఓహ్! ఆహా!
ఆ ఒక్క రోజే, మళ్ళీ ఇంకెప్పుడూ రాదు. మళ్ళీ సంక్రాంతి పండుగ ఉత్తరాయణ పుణ్యం ఒక్కరోజు వస్తుంది.
ఆ ఒక్కరోజు మాత్రమే. వాహ్!
ఇది చాలా విశిష్టత. అలాగే ఈ రోజున కొన్ని దానాది కార్యక్రమాలు చేయమని శాస్త్రం చెప్పబడింది.
చెప్తారండి. ఎటువంటివి?
శివరహస్యం గురించి నేను అప్పటి నుంచి చెప్తున్నాను కదమ్మా. ఏంటంటే మహాఘృత కంబళము అనేటువంటిది ఈశ్వరునికి అర్పించాలి.
అంటే ఏంటి గురువుగారు?
మహాఘృత కంబళం అని అంటే అందరికీ తెలిసిందేనమ్మా. అసలు ఈశ్వరుడికి ఈ సంక్రాంతి పండుగ రోజున చక్కటి తెల్లటి ఆవుతోనైనాతోనైనా కానీ లేదా నల్లని ఆవుతోనైనా కానీ వచ్చినటువంటి నేతిని ఈశ్వరుడికి అభిషేకం చేసి కంబళికి ఆ ఘృతమంతా కూడాను ఏది అభిషేకం చేస్తారు కదా, తర్వాత మామూలుగా ఆవు నేతిలో తడిపినటువంటి కంబళి, ఆ కంబళిని ఈశ్వరుడికి సమర్పించాలి.
ఓహ్!
అంటే మనం ఎలా అయితే వేసుకుంటామో భుజాన శాలువా వేసుకుంటామో అలా ఈశ్వరుడికి సమర్పించాలట.
ఆహా! అవును. స్వామికి. ఆహా!
ఇది అందరికీ అవకాశం ఉండదు, ధనవంతులు చేసుకునేటువంటిది, సామాన్య మానవుడు కూడా చెయ్యాలి కదమ్మా.
ఆ! కదండీ! అంతంటే కష్టం.
అందుకని ఆవునేతితో ఈశ్వరుడికి ఈ సంక్రాంతి పండుగ రోజున అభిషేకము చేసి చిన్నదైన ఒక 2 by 3 inches ఉండేటువంటి కంబళి రగ్గు లాంటిది, దాన్ని ఆవు నేతిలో తడిపి ఆ ఈశ్వరునికి సమర్పించాలి.
స్వామికి ఇవ్వడమే.
చాలు. భక్తితో పెద్దగా మనం కప్పుకునేంత కంబళి అంత ఆవు నేతిలో తడపకపోయినా చిన్న ముక్కనైనా తడిపి ఆ ఈశ్వరుడికి సమర్పిస్తే భోగ భాగ్యాలు అనుభవించే శక్తి కలిగినటువంటి జీవితమట ఆ మానవుడికి వస్తుందట.
<chuckles> ఓహ్!
ఇది శివరహస్య గ్రంథంలో చెప్పబడి ఉంది. అంతేకాకుండా మానవులు రోగ విముక్తులు కావాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఉన్నాయమ్మా.
రోగ విముక్తులు కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈరోజు విశేషంగా తిల ద్వాదశి కూడా అయింది.
ఓ ద్వాదశి.
తిలలతో తర్పణాలు చేయడం సాధారణంగా చేయాలి ద్వాదశి తిథి రోజున విష్ణు సంబంధించి.
అవునండి.
అలాగే సంక్రాంతి కూడా అయింది, కలిసి వచ్చింది. అద్భుతమైనటువంటి పుణ్యకాలం అమ్మ. కాబట్టి తిలలతో, నల్ల నువ్వులతో ధేనువు అంటే ఆవుని ఎద్దుని నల్ల నువ్వులతో తయారు చేయాలి ఆ యొక్క రూపాన్ని. దానిని బ్రాహ్మణికి దానమిస్తే సకల రోగముల నుంచి విముక్తవుతాడు.
ఓ
ఇది శివరహస్య గ్రంథంలో ఉంది.
ఓ
పైగా సంక్రాంతి రోజున ఈరోజు చేయమన్నది. పైగా పెరుగుని దానం చేయమనే విధానంలో సకల భోగభాగ్యాలు కలగాలి అన్నప్పుడు మనకు ఈ శివరహస్య గ్రంథంలో కూడా చెప్పబడి ఉంది ఏంటంటే, ఈ సంక్రాంతి రోజున మజ్జిగ చిలుకుతాం కదా, వెన్న ఇవన్నీ వస్తాయి కదా, నిండుగా వస్తుంది కదా, అలా నిండైనటువంటి వెన్న కలిగినటువంటి కుండలో పెట్టినటువంటి మజ్జిగని దానం చేయాలి.
అవునండి.
అంటే అప్పటికప్పుడు చిలికి వెన్న నిండుగా ఉంటుంది కదా, వెంబడే ఆ దానం చేయాలి.
ఓ చిలికి దానం ఇచ్చేయాలి.
ఈరోజు చెప్పబడినటువంటి సంక్రాంతి అమ్మ.
అన్ని విశేషాలు ఉన్నాయి
అంతేకాకుండా తిలలు ఎంత విశేషమైనటువంటివి ఈ రోజున మీరు ఎక్కడా కూడా ఈ పరిహారం గురించి చెప్పరు.
కదా.
ఈ రోజంతా కూడా వినలేరు.
ఇక్కడ వినలేము కూడా అండి.
ఈ రోజంతా కూడా ఉపవాస నియమాన్ని పాటించి సాయంకాలం భోజనం చేస్తే చాలా విశేషమ్మ. ఈ సంక్రాంతి పండుగ రోజున అందరూ కూడా కొత్త బట్టలు అనేటువంటివి తీసుకోవాలి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
ధరించు.
అంతేకాకుండా పిల్లలకి దిష్టి తగులుతుంది. ఈ సంక్రాంతి రోజున ఏం చేస్తారంటే, పూర్వం చిన్న రోజుల్లో చిలకల బత్తీసాలు అంటారు, మీకు గుర్తుందా? అంటే రంగురంగుల చక్కెరతో చేసినటువంటి చిలకలు అవన్నీ తీసుకొని, వాస్తవానికి ఏంటంటే ఈ యొక్క రోజున తల్లులు ఆడవాళ్ళందరూ కూడా పిండితో చేసినటువంటి వివిధ జంతువుల బొమ్మలు, మనం ఎట్లయితే చపాతీలు పరోటాలు చేసుకొని తింటామో అలాగే పక్షి ఆకృతితో తయారైనటువంటి పిండితో చేసినటువంటి పిండి వంటకాల్ని అవి చేసి ఈ రోజంతా పిల్లల మెళ్ళో వేయాలట.
అవునండి, విన్నాను నేను. పదార్థాలు.
ఆ మెళ్ళో వేసుకొని మొత్తం ఊరంతా తిరుగుతారు.
<chuckles>
సాయంత్రం కాగానే ఇంటికి రావాలి. కనుమ రోజు పక్షులకి ఆహారంగా పెడితే పిల్లలకి పట్టిన దోషమంతా పోతుందట.
అవే.
దిష్టి దోషాలు ఉంటాయి కదా, అవన్నీ పోతాయి.
అవునండి. <chuckles>
అంతేకాకుండా ఇది అందుకనే చిలకల బత్తీసాలు ఊళ్ళలో అమ్ముతారు. మొత్తం అన్నీ కలిపి రంగురంగులుగా కలిపి ఉంటాయి, ఒక హారంలాగా చేస్తారు.
అన్నీ కలిపి ఉంటాయండి. అవును.
ఎందుకు కొనుక్కోపోతారు అని చిన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. కానీ పరిశీలించి చారిత్రక గ్రంథాలలో చూస్తే ఇవి పిల్లల మెళ్ళో వేస్తారు, తర్వాత అందరికీ పంచుతారు.
తెలిసేది కాదు. <chuckles> ఇప్పుడు చూస్తే
అంటే పిల్లలకి ఏర్పడిన దిష్టి దోషం పోతుంది.
పోవాలని.
ఇక తర్వాత ఈ రోజున ప్రధానంగా చేయాల్సినటువంటిది దేవాలయంలో ఒక స్తంభం నాటడం. చాలా ప్రాంతాలలో చేస్తారు. స్తంభం నాటి వడ్ల కుచ్చులు అని అంటారు, ధాన్యపు గుత్తులు అంటారు కదా, వాటిని దేవాలయంలో
ఇట్లా.
ఇట్లా కడతారు కదండి, కడతారు.
అందజేస్తారు, కడతారు.
అవును,
ఆ విధంగా చేసినట్లయితే పితృదేవతలు పక్షి రూపంలో వచ్చి అవి భుజించి వెళ్ళిపోతాయి.
స్వీకరిస్తారు. ఓ,
అందుకనే ఈ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకుల ప్రతి గుమ్మంకి ఇంటి ముందర సింహద్వారం దగ్గర అటువైపు ఇటువైపు ధాన్యపు గుత్తులు ఉన్నటువంటి దాన్ని తీసుకుని వచ్చి మీ ఇంటి దగ్గర పెట్టండి. లేదా మీ ఇంటికి దక్షిణ దిక్కులో ప్లేస్ ఉంటే ఆ దక్షిణ దిక్కులో పెట్టండి. ఖచ్చితంగా ఆ సమయంలో దక్షిణ దిక్కులో ఆ సంక్రాంతి పండుగ రోజున సాక్షాత్తు పితృదేవతలే వచ్చి పక్షుల రూపంలో వచ్చి భుజించి వెళతారు.
తీసుకుంటారండి.
ఇది పక్షి దేవతారాధనలో ఉండే ఆరాధన ఇది.
అంతకన్నా ఇంకేం కావాలి?
కాబట్టి ఖచ్చితంగా శుభ్రమైన వస్త్రాలు అనేటువంటివి చేయాలి. అంతేకాకుండా వివాహం కాని అమ్మాయిలు ఈ సంబంధించినటువంటి గొబ్బి గౌరమ్మ పూజ చేస్తారమ్మా.
ఆహా, గొప్పి గౌరమ్మ పూజ.
భోగి పండుగ నుంచి ప్రారంభం చేస్తారు దీన్ని. ఈ భోగి పండుగ రోజు నుంచి ప్రారంభం చేసి ప్రతిరోజు కూడా ఆ గొబ్బి గౌరమ్మని ఆవు పేడతో గౌరమ్మలాగా చేసి దానికి సంబంధించినటువంటి ధూపదీప నైవేద్యాలు అనేక రకాల సంబంధించినటువంటి కాయగూరలు అక్కడ పెడతారు. మొదటి రోజు పూజిస్తారు, రెండో రోజు సంక్రాంతి రోజు పూజిస్తారు, మూడో రోజు కనుమ రోజు పూజిస్తారు, నాలుగో రోజు ఉద్వాసన చేసి ఆ యొక్క గౌరమ్మ విగ్రహాన్ని దగ్గరలో ఉన్నటువంటి చెరువులో కానీ నూతిలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తారు.
ఓ.
ఆ ముక్కనుమ రోజున నాలుగో రోజున ఆ యొక్క పెట్టినటువంటి ఆహార పదార్థాలన్నీ పెట్టి కలిపి వండి హవ్యలు అంటారు.
అవియల్, అవునండి, పంచిపెడతారు.
వాటిని అందరికీ పంచుతారు. ఇంట్లో ఊళ్ళో వాళ్ళందరికీ, ఇంట్లో వాళ్ళందరూ చేసుకుని తింటారు. తద్వారా అమ్మాయిలకి వివాహ దోషాలు తొలగి చక్కగా వివాహం అవుతుంది.
ఓ, ఎన్ని పరిహారాలు ఉన్నాయి అసలు ఒక్కరోజు.
కాబట్టి ఎన్ని ఉన్నాయమ్మా సంక్రాంతి రోజున. కాబట్టి ఈ రోజున వీల శక్తి కొలది నా దగ్గర లేదు అనకూడదట. ఏది ఎవరు అడిగినా ఆ సమయానికి దానం ఈ రోజున చేస్తే కనుక అనంతమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది.
అందించాలి.
అందరూ చేయమన్నాం కదా అని చెప్పి బీదవాళ్ళు చేయలేరు కదా. కాబట్టి వాళ్ళ శక్తి కొలది ఈరోజు 100 రూపాయలు దగ్గర లేని వాళ్ళు ఎవరూ లేరమ్మా.
అవును.
సాధారణ 100కి 98% మంది దగ్గర 100 రూపాయలు ఖర్చు ఒక రోజుకి ఖర్చు పెట్టుకోగలిగే శక్తి ఉంది. ఒక 2% చెప్పలేం.
అవును.
కాబట్టి ఈ 100 రూపాయల్ని 5 రూపాయలుగా మార్చండి. అప్పుడేమైతే 20 కాయిన్స్ అవుతాయి. మనకు ఎప్పుడు కనిపించినప్పుడల్లా 5 రూపాయలు ఎవరికైనా దానం చేయడం ఇట్లా చేసుకొని తినే పదార్థాలు కానీ ఇవన్నీ కూడా దానం చేస్తూ ఉంటే అది మనస్సుతో చేయండి, అనంతమైన పుణ్య ఫలితం వస్తుంది. చక్కటి శుభ్రమైన వస్త్రాలు ఈ రోజున చేయాలి, ధరించాలి.
ధరించుకోవాలి.
అలాగే పిల్ల పాపలతో ఆనందంగా గడపాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితిలో మకర సంక్రమణం అమ్మ, ఈ రోజున ప్రేక్షకులు ఎట్టి పరిస్థితిలో మాంసాహార భోజనం చేయకండి. శాకాహార భోజనమే సంక్రాంతి పండుగ రోజున చెప్పబడినటువంటిది. పైగా పొంగలిని నైవేద్యంగా పెట్టి భుజించాలి.
ఆ రోజు.
ఖచ్చితంగా పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది లేని పక్షంలో తర్పణాది కార్యక్రమాలు ఖచ్చితంగా చెయ్యాలి. ఇవి చేసుకోలేము, మాకు బిజీ ఉంది అని అంటే మీ తరపున మన పీఠం ఆధ్వర్యంలో 15వ తారీఖు రోజున ఉదయం 8 గంటలకి ఈ యొక్క పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు బ్రాహ్మణుని పెట్టి చేయించడం జరుగుతుంది.
చేస్తారు.
అవకాశం ఉంటే మీరు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
ఈ విధంగా కానీ చాలా ధన్యవాదాలు గురువుగారు, చాలా రీసెర్చ్ చేసి మా కోసం ఇంత తెలియజేశారు. అందరికీ ఏదో ఒక రూపైన వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన పరిహారాల్లో ఏదో ఒకటినా చేసుకునే శక్తి ఉంటుందని భావిస్తున్నాము. చేసుకుని దైవానుగ్రహం పొందాలని. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.